జమికుంట ఓదెల రెండు మండలాల మధ్య మానేరు నదిపై నిర్మించినటువంటి చెక్ డ్యాము ఈరోజు ఇసుక మాఫియా ఆధ్వర్యంలో ఇరవై నాలుగు కోట్ల రూపాయల చెక్ డ్యామ్ను పేల్చివేయడం జరిగింది ముఖ్యంగా కాంగ్రెస్ హయాంలో చెరువులను పేల్చివేత చెక్ డ్యామ్ల పేల్చివేత నిత్య కృత్యం అయిపోయింది గతంలో మియా వాగు మీద ఒక చెక్ డ్యామ్ను పేల్చడానికి ప్రయత్నం చేశారు నిర్మల్ జిల్లా స్వర్ణవాగు మీద ఒక చెక్ డ్యామ్ను పేల్చేశారు ఈరోజు మానేరు నది మీద ఆనాటి బీఆర్ఎస్ హయాంలో ఈ ప్రాంత రైతుల కోరిక మేరకు ఇరవై నాలుగు కోట్లతో కట్టిన చెక్ డ్యామ్ను రాత్రికి రాత్రే మాఫియా పేల్చివేశారు ఇది నేను చెప్తున్న మాట కాదు ఇటు ఓదెల మండల రైతులు ఇటు జమ్మికుంట మండల రైతులు పలు గ్రామాల రైతులు వచ్చి చెప్తా ఉన్నారు రాత్రి ఎనిమిది గంటల వరకు మేము చేపలు పట్టాం ఇక్కడ ఏ ఇబ్బంది లేదు ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చేసరికి చెక్ డ్యామ్ పేల్చి వేయబడ్డది నీళ్ళన్నీ వెళ్ళిపోతున్నాయని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నారు అంటే ఇయాల రాష్ట్రంలో ఇసుక మాఫియా రాజ్యమేళతా ఉంది రేవంత్ రెడ్డి పాలనలో కాంగ్రెస్ పార్టీ నాయకులే ఇవాళ ఇసుక మాఫియా అవతారం ఎత్తారు ఇలా వేల కొద్ది ట్రాక్టర్లు లారీలు అక్రమంగా నడిపిస్తూ ఇవాళ దోపిడికి పాల్పడుతూ ఉన్నారు తమ ఇసుక మాఫియాకు ఇసుక తీయడానికి చెక్ డ్యామ్ అడ్డంకిగా ఉందని ఈ చెక్ డ్యామ్ నిండా నీళ్లుంటే ఇసుక తీయలేమని రాత్రికి రాత్రి ఈ చెక్ డ్యామ్ను పేల్చివేసినారు ఇది గతంలో కూడా జరిగింది ఇదే పెద్దపల్లి నియోజకవర్గంలో మియా వాగు మీద మియా వాగు మీద భోజనపేట గ్రామంలో చెక్ డ్యామ్ పేల్చారు అది ఆధారాలతో సహా రైతులే పట్టుకున్నారు ఇవాళ ట్రాక్టరు జిలటిన్ స్టిక్స్ ఇవన్నీ కూడా వ్యక్తులను కూడా పట్టి పోలీసులకు అప్పచెప్పారు ఆ చెక్ డ్యామ్ను పేల్చే ప్రయత్నం చేస్తుంటే రైతులు వెళ్ళి ఆ ట్రాక్టర్ను జిలటిన్ స్టిక్స్ను పేల్చడానికి వచ్చిన ఇసుక మాఫియా గుండాలను పోలీసులకు పట్టించడం జరిగింది కానీ ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ నమోదు కాలే ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ నాయకులు ఆ కాంగ్రెస్ నాయకుల్ని కాపాడుతున్నది స్థానిక ఎమ్మెల్యే ఈ జిల్లా మంత్రులు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళం కాపాడింది రైతులు రెడ్ హ్యాండెడ్గా జిలటిన్ స్టిక్స్ను ట్రాక్టర్లతో సహా పట్టుకొని పోలీసులకు అప్పచెప్తే ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ నమోదు కాలేదంటేనే ఇది స్పష్టంగా కాంగ్రెస్ పెద్దలు చేస్తున్న కుట్ర ఇగో ఇది రైతులు ఇచ్చిన కంప్లైంట్ భోజనపేట కొత్తపల్లి రైతులు పోలీస్ స్టేషన్లో వందల మంది రైతులు సంతకాలు పెట్టి వాళ్ళ ఫోన్ నంబర్లు రాసి రైతులే కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇంతవరకు ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాలేదు అంటే ఆనాడు హుసేన్ మియా వాగు మీద ఇస్కమాఫియా గుండాలను అరెస్ట్ చేసి ఉంటే ఇవాళ మానేరు మీద చెక్ డ్యామ్ పేల్చి ఉండేవాళ్ళు కాదు ఆనాడు మేము పేల్చే ప్రయత్నం చేసినా రెడ్ హ్యాండెడ్గా దొరికినా మా మీద కేసు కాలేదు మామూల్ని కాంగ్రెస్ ప్రభుత్వం కాపాడుతుందని చెప్పి ఇవాళ వాళ్ళు రెచ్చిపోతున్న పరిస్థితి ఉన్నది ఇవాళ ఈ చెక్ డ్యామ్ పేలి మూడు రోజులైంది ఇప్పటి వరకు ఏ చర్య లేదు స్వయంగా ఇక్కడ ఉండే ఇరిగేషన్ డెప్టీ పాలకుర్తి రవి ఇరిగేషన్ ఇంజనీర్లే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు ఇది బాంబ్ బ్లాస్ట్ జరిగింది గెలటిన్లు పెట్టి ఈ చెక్ డ్యామ్ను పేల్ చేస్తున్నారు అని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంజనీర్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మూడు నాలుగు రోజులైనా ఇప్పటి వరకు చర్యలు లేవు అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు హైదరాబాద్లోనేమో పేదల ఇండ్లు కూలుస్తారు ఇక్కడేమో రైతులకు ఉపయోగపడే చెక్ డ్యాములు కూలుస్తారు అంటే మీ ప్రభుత్వం కూల్చివేతలే తప్ప కట్టుడు ఉన్నదా హైదరాబాద్లో హైడ్రా పేరిట పేదల ఇండ్లను విధ్వంసం చేస్తూ ఉన్నారు ఇవాళ ఇస్కమాఫియా అటు నిర్మల్ లో ఇటు పెదపల్లి జిల్లాలో ఇటు కరీంనగర్ జిల్లాలో అటు చెన్నూరులో మంచిర్యాల జిల్లాలో చెక్ డ్యాములు చెరువులు విధ్వంసం చేస్తూ ఉన్నారు కేసీఆర్ గారు కట్టుడు రేవంత్ రెడ్డి కూలగొట్టుడు ఇదేనా మీరు చేసింది ఏమైనా ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఒక్క చెక్ డ్యామ్ అన్న మీరు కట్టారా ఆనాడు కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం పన్నెండు వందల చెక్ డ్యాములు కట్టింది మిషన్ కాకతీయ ద్వారా నలభై నాలుగు వేల చెరువుల పునరుద్ధరణ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం మానేరు వాగు సస్యశ్యామలమైంది ప్రతి వాగు మీద వంక మీద చెక్ డ్యాములు కట్టి ప్రతి నీటి చుక్కను ఒడిసి పట్టింది రైతులకు బంగారముల రెండు పంటలు పంటటి చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం మీరేం చేస్తున్నారు ఇసుక ఆగడాలు సాగడం లేదని ఇసుక తీయడానికి చెక్ డ్యాములు అడ్డంకిగా ఉన్నాయని రాత్రికి రాత్రి గిలటిన్లు పెట్టి పేల్చేస్తారా వాళ్ళని ఇప్పటి వరకు అరెస్ట్ చేయరా హుసేన్ మీయా వాగు మీద రైతులు వచ్చి వందలాది మంది రైతులు దరఖాస్తు ఇస్తే ఇప్పటికీ కేసు కాదు ఇవాళ మానేరు వాగు మీద చెక్ డ్యామ్ పేల్చేస్తే ఇప్పటికీ దొంగల్ని పట్టుకోరు మీరు ఇంకా బుకాయించే ప్రయత్నం చేస్తారు ఏమని అది లేలే నాణ్యత లోపమని మాట్లాడతారు కట్టింది ఎవరు కట్టింది ఈనాటి రెవెన్యూ మంత్రి పొంగిలేటి రెడ్డి గారి కంపెనీయే కదా రాఘవ కన్స్ట్రక్షనే కదా కట్టింది మరి చర్యలు తీసుకోవాల్సి వస్తే ఎవరి మీద తీసుకోవాలి ఇలా రాఘవ కంపెనీ ఇలా హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీకి వేల కోట్ల రూపాయల రోడ్లు వేస్తూ ఉన్నాడు కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్లో వేల కోట్ల రూపాయల పనులు చేస్తూ ఉన్నాడు హైదరాబాద్ మల్లన్న సాగర్ నుంచి మరి మూసీ ప్రాజెక్టుకు తీసుకుపోయే డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్లో భాగంగా వేల కోట్ల రూపాయల పనులు చేస్తూ ఉన్నాడు హెచ్ఎండబ్ల్యూఎస్లో వేల కోట్ల రూపాయలతో ఎస్టీపీలు చేస్తుండు మరి ఆ టెండర్లన్నీ రద్దు చేయండి ఆ టెండర్లన్నీ రద్దు చేయండి బ్లాక్ లిస్ట్ చేయండి రాఘవ కన్స్ట్రక్షన్ను ఇప్పుడు మాట్లాడుతున్నది ఎవరు ఒక ఆయన కేంద్ర మంత్రి కేంద్ర హోంశాఖ మంత్రి మాట్లాడతాడు ఇంకో కొంతమంది ఏమో అధికార పార్టీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాట్లాడతారు ఏది నిజం ఇస్క మాఫియా జిలటిన్లు పెట్టి పేల్చింది నిజమా అయితే అరెస్ట్ చేయండి వాళ్ళ మీద కేసులు బుక్ చేయండి ఒకవేళ కాంట్రాక్టర్ సరిగా నిర్మాణం చేయలేదా వెంటనే ఆ కంపెనీని రాఘవాను లిస్ట్ చేయండి ఈ రాష్ట్రంలో చేస్తున్న అన్ని టెండర్లను కూడా రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏం డ్రామా మీరు ఎన్ని డ్రామాలు ఆడతారు ఈరోజు అసలు ఒక్క చెక్ డ్యామ్ కట్టింద్రా ఒక్క చెరువు తవ్విందా రెండేళ్ళ కాంగ్రెస్ పాలనలో ఏం చెప్పారు అసెంబ్లీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏడాదికి ఆరు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తామన్నారు రెండేళ్ళయింది కదా పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చారా పన్నెండు లక్షలు కాదు ఒక లక్ష ఎకరాల కన్నా మీరు రెండేళ్ళ కాంగ్రెస్ పాలనలో లక్ష ఎకరాలకన్నా నీళ్ళు ఇచ్చారా ఇస్తే ఎక్కడిచ్చారో చెప్పండి ఒక్క చెక్ డ్యామ్ కట్టారా ఒక్క చెరువు కట్టారా కట్టిందేమి లేదు అన్నీ విధ్వంసమే ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు మీద విషం జిమ్ముతా ఉన్నారు ఎన్డిఎస్ఏ కమిషన్ విజిలెన్స్ కమిషన్ ఘోష్ కమిషన్ కమిషన్ల పేరు మీద కాలయాపన చేస్తూ ఉన్నారు రెండేండ్లయింది ఈ రోజు కన్నా రిపేర్ చేశారా దాన్ని ఎందుకు కాళేశ్వరం మరమ్మతి చేస్తలేరు ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు కింద లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది ఇవాళ యాదాద్రి జిల్లాలో సిద్దిపేట జిల్లాలో మెదక్ జిల్లాలో కరీంనగర్ జిల్లాలో సిరిసిల్ల జిల్లాలో సంగారెడ్డి జిల్లాలో కొద్దిపాటి ఖర్చుతో పిల్ల కాలువలు పంట కాలువలు తవ్వితే లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది కేసీఆర్కు పేరు వస్తుందని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు యాడ్ చేసుకుంటారని ఒక్క రూపాయి కూడా ఇస్తలేరు రెండు సంవత్సరాల నుంచి ఒక్క కాలువ దవీంద్ర కాళేశ్వరంలో మీరు ఇలా మల్లన్న సాగర్లో ఇరవై ఐదు టీఎంసీల నీళ్లు ఉన్నాయి కొండ పోచమ్మ సాగర్లో కాళేశ్వరంలో భాగంగా కట్టిన కొండ పోచమ్మలో పది టీఎంసీలు ఉన్నాయి అన్నపూర్ణలో మూడున్నర టీఎంసీలు ఉన్నాయి రంగనాయక్ సాగర్లో మూడు టీఎంసీలు ఉన్నాయి దాని కింద ఇన్ని కాలువలు దవ్వితే లక్షల ఎకరాల్లో పంట పండుతుంది కదా ఎందుకు దవ్వుతలేరు కాలువలు కాలువలు దవ్వితే కాళేశ్వరం కింద పంట పండిందని కేసీఆర్ యాదికొస్తాడని కేసీఆర్ మీద ద్వేషంతో కోపంతో రాష్ట్ర రైతుల నోట్లో మట్టి కొడుతున్నారు కదా మీరు ఇలా కాళేశ్వరంలో మూడు రకాలుగా నీళ్ళు వస్తాయి బాగా వర్షాలు పడితే ఎస్ఆర్ఎస్పి నుంచే మనం మిడ్ మానేరు నుంచే కాళేశ్వరం మోటార్ లాంచ్ చేస్తాం మధ్యంతరమైన వర్షాలు పడితే ఎల్లంపల్లి నుంచి మోటార్ లాంచ్ చేస్తాం ఎక్కడా వర్షం లేకపోతే మేడిగడ్డ దగ్గర మోటార్ లాంచ్ చేస్తాం గత రెండు సంవత్సరాలుగా మంచిగా వర్షాలు పడ్డాయి మిడ్ మానేరు నుంచి మోటార్లు కాళేశ్వరం మోటార్లు లాంచ్ చేసినారు ఎల్లంపల్లి నుంచి కాళేశ్వరం మోటార్ లాంచ్ చేసినారు మరి ఆ నీళ్ళని సద్వినియోగం చేయడానికి ఎందుకు కాలువలు తవ్వరు అని నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి కాళేశ్వరం కూలింది అంటాడు మరి కాళేశ్వరంలో భాగంగా కట్టిన మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి పైప్ లైన్లు వేస్తా మూసీల నీళ్లు పోస్తా అంటాడు ఆ నీళ్లు మల్లన్న సాగర్ ఎవరు కట్టి నీ తాత కట్టిందా నీ కాంగ్రెస్ కట్టిందా మల్లన్న సాగర్ కట్టింది కేసీఆర్ కాదా మల్లన్న సాగర్ కట్టింది కాళేశ్వరంలో అంతర్భాగం కాదా మల్లన్న సాగర్ నుంచి నువ్వు హైదరాబాద్ తీసుకుపోయే నీళ్లు కాళేశ్వరం నీళ్లు కావా మిస్టర్ రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా అంటే అన్ని దొంగ మాటలు ఈ బ్లాస్టింగ్లు ఈ జిలటిన్లు చూస్తూ ఉంటే ఆనాడు కాంగ్రెసే కుట్ర చేసిందేమో మేడిగడ్డ దగ్గర కూడా గిలెటిన్లు పెట్టినర్రేమో బ్లాస్ట్ చేసిండ్రేమో అని అనుమానాలు కూడా బలపడతా